రాజమహేంద్రవరం తమ ప్రతి అడుగు నగరాన్ని అభివృద్ధి చేసేందుకు వేస్తున్నామని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక నలభై ఐదవ డివిజన్లోని గాదిరెడ్డి నగర్, నలభై ఆరవ డివిజన్లోని చిన్న మోటార్ వీధిలో నీటిని తోడేందుకు నగరపాలక సంస్థ సుమారు పదమూడు లక్షలతో ఏర్పాటు చేసిన జనరేటర్లను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నలభై ఐదు, నలభై ఆరు డివిజన్లలో లోతట్టు ప్రాంతాలైన గాదిరెడ్డి నగర్, చిన్న మోటార్ వీధి ప్రాంతాల్లో స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా వర్షపు నీరు అలాగే డ్రైనేజీల్లో నీటిని తోడేందుకు ఈ జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కొయ్యల రమణ, తాడి మరియు అగురు ధన్రాజ్, తొరుకల నిర్మల, పీడీపీ ప్రకాష్, కేబుల్ మురళి, సిందక లక్ష్మణరావు, మండల రవి, మండల నాయుడు, బూరా రమణ, బూరా కల్పన తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆన్లో ఉంటూనే ఉండాలి.
అవ్వట్లేదు. వేసి చూసారు ఇప్పుడు వరకు. మోటరే పెద్ద హెవీగా అవ్వట్లేదు, లోడ్ ఎక్కువైతుంది. జనరేటర్ బలంగా ఉన్నా ఇది తీసుకోవాలి కదా ఫస్ట్. ఇంక ఎనీ టైం దాని మీద ఆడించాలి.
వెళ్ళండి అనే అనే ధనని.
ఇద్దరు ఇద్దరు కలిపి ట్రైన్లో పడిపోతాం. నా పెద్ద ఏందా దా రా రా నువ్వు రా అన్న దా జనసేన నువ్వు రాకపోతే రా. దా రావణ్ గారు రండి.
ఎదరికి
దా తాతరావు
తాతారావు గారు సార్, వార్డు కమిటీ వాళ్ళు కూడా వెళ్ళండి.
అమ్మా ఏ కొట్టవే నాయుడు కొట్టు కొబ్బరికాయ.
లక్ష్మణరావు గారు.
ఏ మదన్ రాలేదా? రావాయి చౌదరి వెళ్ళరా. దా లక్ష్మణరావు రండి. మురళన్ లేడా?
వస్తారు సార్, వెనకున్నారు వెనకున్నారు సార్.
కొట్టు కొట్టు కొబ్బరికాయ కొట్టు.
మళ్ళీ
దా చౌదరి కొట్టు. లక్ష్మణరావు ఏ రాలేదా? మదన్ కూడా వచ్చాడు.
పడుకున్నారు,
వచ్చింది మదన్.
వచ్చాక వస్తారు.
వెళ్ళిపోయారు అందరూ.
ఓకేనా చింటూ?
కొంతమంది అలా పాక్కుంటూ వచ్చింది. ఎంత లోతు ఉంటది ఇది? ఎంత లోతు ఉంటది?
ఏడు అడుగులు ఏడు అడుగులు.
నీకన్నా ఇంకో రెండు అడుగులు.
చింటూ ఫోటో.
లెగాలండి, రెండు రెండు అడుగులు ఇస్తాను.
ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ సమస్యతో ఉన్నారు. కొంచెం నీరు కుళాయిలు వదిలితే నీరు మునుగుతుంది. ఇలాంటప్పుడు మనం చేయగలిగే కార్యక్రమం ఏంటంటే, నువ్వు రెగ్యులర్గా శానిటేషన్ చాలా పెద్దవాడు తిరుగుతూ ఉంటుంది, రెండు మూడు రోజులుగానో వేరే వెళ్ళలేదు. నువ్వు ఒక ఇద్దరు మనుషుల్ని తప్పదు అంటే ఒకసారి అన్ని వాటిని ఎస్టిమేట్స్ ఒకసారి డేటా తీసుకుంటాడు. పెన్షన్ ఎక్కడ ఇచ్చేస్తారా?
వైడ్ వేసుకో.
తీసాడా?
వెంకట గారు ఓకే అంటే చెప్పండి.
సడన్గా వెళ్దాం.
ఓకేనా? Okay sir.
SI గారిని ఉండమను. యాభై ఆరో వార్డు అవి అయిపోయినా జనరేటర్ మొదలెట్టుకోండి. సర్వే కూడా చేసేసారు, రోడ్ అలైన్మెంట్ కూడా ఇచ్చారు.
అంటే ఐదు
అదే మొన్న సర్వే చేయించేసాను కదా అంతా.
చూడు.
చెప్తాను, ఏమైనా ఉంటే సాయంత్రం ఐదింటికి రండి ఆఫీస్కి, నేను మాట్లాడతాను. కార్పొరేషన్ ఏఈ గారు కొట్టు ఒకసారి లైట్ ఎన్ని ఎన్ని చెప్పావు?
లైటింగ్ డ్రైనేజ్ వాసన కనిపిస్తుంది.
ఫైవ్ పోల్సా? ఆవిడ దగ్గరైనా పోల్స్ కూడా ఆవిడేనా?
ఈ చిన్నకు సినిమా వచ్చింది పదమూడు అంటే మోహన్ బాబు గారి గెటప్లో మనం
ఇక్కడ ఉంటుంది, ఇక్కడ వెలగదు లైట్, ఇక్కడ వెలగదు.
చెప్పానమ్మా, చెప్పాను, ఒకటే పది సార్లు కాదు. ఏదైతే ఇందిరానగర్గా పిలువబడే ప్రాంతం గాదిరెడ్డి నగర్, గాదిరెడ్డి నగర్గా పిలువబడే ప్రాంతం బాగా లోతట్టు ప్రాంతం.
గాదిరెడ్డి నగర్.
లోతట్టుగా ఉండడం వల్ల వర్షం పడినా లేకపోతే డ్రైనేజ్ నీరన్నా అంతా ఇక్కడికి చేరి ఇక్కడి నుంచి ఒక సంపు ద్వారా బయటికి వెళ్తా ఉంది. ఈ పంపింగ్ అన్నది చేయడానికి మెషిన్ పెట్టినా ఈ కరెంట్ ఫ్లక్చుయేషన్ కానీ లేకపోతే అదనంగా ఇంకోటి తెప్పాలన్నా జనరేటర్ ప్రొవిజన్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు ఈ గాదిరెడ్డి నగర్ వాళ్ళందరూ. ఎన్నికల ముందు కూడా ఇక్కడ స్థానికంగా ఏదైతే మాజీ కార్పొరేటర్ గారు, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి తెలుగుదేశం రమణ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ మరియం గారు అందరూ కూడా మాకు అప్పటికప్పుడు ప్రతిపాదిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలు మాకు ఇది చెయ్యండి చేయండి అని అడుగుతూ ఉన్నారు. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే తక్షణమే జనరేటర్ ఇక్కడ ఏర్పరచడం జరిగింది.
దాన్ని రన్నింగ్లోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడి నుంచి ఎప్పుడు వర్షం పడినా ఈ ప్రాంతం నీట ములుగుతుందనే సమస్య లేకుండా జనరేటర్ మీద కూడా రన్ చేసుకుని వాటర్ని ఎప్పటికప్పుడు తోడేయడం వల్ల వీళ్ళకి ఒక విముక్తి. అది జనరేటర్ వల్ల జరిగింది తాత్కాలిక విముక్తి. కానీ శాశ్వత విముక్తి ఏంటంటే ఇక్కడ రోడ్స్ అన్ని హైట్ పెంచాలి. ఇప్పుడే డిఈ గారితో కూడా చర్చించాం, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. మొన్న కొన్ని మొన్న నలభై ఐదో వార్డులో ఇందిరానగర్లో కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేసాం.
ఇందిరానగర్ అండి, ఇందిరానగర్.
ఇప్పుడు గాదిరెడ్డి నగర్లో ఇది ఒకటి చెయ్యాలి. ఇంకా ముప్పై ఏడు లక్షలతోటి ఒక పని ఉంది, పన్నెండు లక్షలతోటి ఇంకొక పని కూడా ప్రతిపాదించాం. ఎస్టిమేట్స్ రెడీ అయినాయి. అతి దగ్గరలో ఒక్కొక్కటిగా చేసి గత ఐదు సంవత్సరాలు ఏ పనులు చేయలే, పనులు చేయకపోక లేనిపోని షరతులు పెట్టి ఇస్తున్న సంక్షేమానికి తూట్లు పెట్టి అన్నీ కూడా ప్రజలకి అన్ని విధాలుగా ఇబ్బందులు కలిగించారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ ప్రజలకి అటు పక్కన అభివృద్ధి, ఇంకో పక్కన సంక్షేమం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం.